హలో అండి అందరికీ. ఈరోజు నేనైతే వంకాయ పులగూర ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఓకేనా అండి? చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ పులగూర. నేనైతే వంకాయలు తీసుకున్నాను అండి. వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అట్లే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. వంకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలండి, పెద్దవిగా కాకుండా. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టమో మీడియం సైజ్ టమోటాలు రెండు కట్ చేసి పెట్టుకోవాలండి సన్నగా.
తర్వాత ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకోవాలండి, సన్నగా కట్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయరు, అట్లే ఒక లైక్ చేయండి. పులగూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసుకుంటారా ఇలాంటి పులగూర? మా ఊర్లో అయితే చాలా ఫేమస్ అండి ఇది. వారానికి రెండు మూడు సార్లు అయినా చేసుకొని తింటారు మా ఊరిలో. తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి ఇలా ఈ విధంగా తుంచుకోవాలండి. ఒక పదహైదు పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను హాఫ్ కేజీకి వంకాయలకి. మీకు స్పైసీ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, స్పైసీ తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు అండి. పచ్చిమిర్చి నేనైతే మీడియంగా తీసుకున్నాను. తర్వాత చింతపండు అండి, హాఫ్ కోడిగుడ్డు అంత తీసుకోవాలి. హాఫ్ కోడిగుడ్డు సైజ్ అంత తీసుకోవాలండి, నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక call call tea tea cup వేసుకున్నాను అండి నేను ఆయిలు. ఆయిల్లో ఆయిల్ బాగా హీట్ అయినాక ఆవాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి, కరివేపాకు కూడా. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. బాగా వేగి ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఈ విధంగా అయితే వచ్చింది. బాగా అవి బాగా వేగాలండి, పచ్చిమిర్చి, ఆనియన్స్. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు అండి, చింతపండు వేసుకోవాలి అందులో. తర్వాత వంకాయ ముక్కలు, కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి పులగూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళు. మీలో ఎంతమంది పులగూర చేసుకొని తింటారండి కమెంట్ చేయండి. మీకు కూడా తెలుసా ఈ పులగూర? అవి వేగేకి మూత పెట్టేసుకున్నామండి. మూత పెట్టేసుకొని కాసేపు అయినాక తీస్తా తీయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అండి. ఈ విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అవి కుక్ అవుతూ ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. కింద మాడకుండా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఎందుకంటే వాటర్ ఇప్పుడే వేయలేదు కదా. బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అయితే మనకు ఉడికినాయి వంకాయ ముక్కలు. తర్వాత వాటర్ కొన్ని వేసుకోవాలండి. అవి ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలండి. వంకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలండి.
తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. దో కుక్కర్ మూత తీసినాక ఈ విధంగా అయితే ఉడికింది మనకి. తర్వాత పప్పు దుద్దే కట్టు ఉంటుంది కదండి, దాంతో బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్నాక మన పులగూర అయితే రెడీ అయిందండి. ముందే తాలింపు పెట్టాం కాబట్టి దీనికి ఏమీ పోపు అవసరం లేదండి, అలాగే డైరెక్ట్గా తినేయచ్చు. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. ఓకే అండి, thank you, bye.